ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా బంగ్లాదేశ్పై టీమిండియా చాలా అద్భుతమైన విజయాన్ని నమోదు చేసింది. అటు బ్యాటింగ్లోనూ, ఇటు ఫీల్డింగ్లోనూ, అలాగే బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించిన టీమిండియా ఆటగాళ్ళు. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీలో విజయాన్ని నమోదు చేసింది టీమిండియా. టీమిండియాలో బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించారని బంగ్లాదేశ్ కెప్టెన్ మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఎందుకంటే టీమిండియా బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి విజయంలో కీలక పాత్ర పోషించారని అన్నాడు. ముఖ్యంగా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే శుభ్మన్ గిల్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అలాగే బౌలింగ్లో మహమ్మద్ షమి చాలా అద్భుతమైన బౌలింగ్ చేసి టీమిండియాకు విజయాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించాడని బంగ్లాదేశ్ కెప్టెన్ మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు బంగ్లాదేశ్ కెప్టెన్ షాంటో. ఇలాంటి ప్లేయర్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని చెప్పుకొచ్చాడు.